Pantula Rammurthy, world teacher. World teachers Sadhguru Subrahmanyam గారు, మహమ్మద్ ప్రవక్త, జీసస్, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, శారదామాత, జిల్లెళ్ళమూడి అమ్మ, యక్షాసాలార్ world teachers. I am teacher in Vinukonda, that's all. జ్ఞాన ప్రసూనాలు. నాగరికత అంటే ఏంటి? ఇప్పుడున్నటువంటి వాళ్ళ పద్ధతిలో చెప్పాలంటే సహజత్వానికి దూరం అయిపోవడమే నాగరికత. సహజత్వానికి దూరం అయిపోవడమే నాగరికత. గ్రామీణం పోయి నగరీకరణం అయిపోవడమే నాగరికత అయింది ఇప్పుడు. పాత పద్ధతిలో చెప్పాలంటే సహజంగా సుఖంగా మనుగడ సాధించగలిగేటువంటి అవకాశాలని మెరుగుపరుచుకోవడమే నాగరికత. అది సహజమైనటువంటిది. ఆడంబరం, నిరాడంబరం, ఈ రెంటి స్పృహ లేనటువంటి వాడే నిరాడంబరుడు. ఇది నిరాడంబరుడు అంటే అది ఆడంబరము ఉండకూడదు, నిరాడంబరత స్పృహ అనేటువంటిది ఉండకూడదు. ఆత్మ గురించినటువంటి నిర్వచనాలన్నీ కూడా ఉన్నట్లు ఉన్నాయి అంతే. ఇప్పుడు ఇక్కడ ఇలా అన్నది ఒక్కటే సరైనటువంటి నిర్వచనం అవుతుంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులలో నేనున్నాను అని ఉన్నటువంటి వాడెవరు? గౌతమ బుద్ధుడు. ఆయన ఒక్కడే. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు మూడు కూడా నాలో ఉన్నాయి అన్నటువంటి వాడే ముక్తుడు అవుతాడు. తన్నెరిగినటువంటి వాని కంటే తానెరిగేటువంటి వాడే ఘనుడు. జీవని దైవానుభవం కూడా జీవానుభవమే అవుతుంది. దేవుడి యొక్క జీవానుభవం కూడా దైవానుభవమే అవుతుంది. ఉండేది ఆత్మారాముడొక్కడే. అనేక మంది రాముళ్ళు ఉన్నారు, కానీ నిజమైనటువంటి రాముడెవరంటే నీ atmaramude. రఘు రూపంలో ఉండేటువంటి రాముడు రఘురాముడు, దశరథుని రూపంలో ఉండేటువంటి రాముడు దశరథ రాముడు, జానకి అంటే సీత, జానకి రూపంలో ఉండేటువంటి రాముడు జానకి రాముడు, రావణాసురుడు రూపంలో, ఆయన రూపంలో కూడా ఉన్నాడు రాముడు. రావణాసురుడు రూపంలో ఉండేటువంటి రాముడు రావణ రాముడు. నీ రూపంలో ఉండేటువంటి వాడు atmaramudu. ముందు ఆత్మారాముణ్ణి ఆనందపరచాలి, మిగిలిన రాములందరి సంగతి తరువాత. ఉండేది atmaramudu ఒక్కడే, మిగిలిన వాళ్ళందరూ కూడా ఉన్నా లేనట్లే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జ్ఞానం శివుడు, విజ్ఞానం పార్వతి. శివుణ్ణి పొందాలి అంటే మనం ముందు ఎవరిని ప్రార్థించాలి? అమ్మను, పార్వతమ్మను ప్రార్థించాలి.
సమాధానం పొందాలి అంటే ప్రశ్ననే ధ్యానించాలి. మరణం ఉండేది జీవించి ఉన్నవాడికి కాదు, మరణించినటువంటి వాడికే మరణం ఉంటుంది. దేశకాలాలు ఉన్నప్పుడు సత్యానుభవం అనేటువంటిది ఉంటుందా? అది ఉండనే ఉండదు. సత్యానుభవం ఉన్నప్పుడు దేశకాలాలు ఉండవు. తాను సత్యానుభవంలో ఉన్నాడా లేడా అని చూసుకోవటానికి ఇదొక్కటే ప్రమాణం చాలు. ఋషి, యోగి, స్వామి, గురువు వీళ్ళందరికీ కూడా ఉన్నారు, కానీ వారికి వాళ్లే లేరు. చూడండి, గురువు ఋషి అందరికీ ఉన్నారు, మా గురువు మా ఋషి మా స్వామి అని. కానీ వాళ్ళకి వాళ్లే ఉండటం అనేటువంటిది జరగదు. రామ మందిరానికి ఒక భక్తుడు శ్రద్ధగా వచ్చి పాపం భజన చేసేటువంటి వాడు ఉండి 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 ఆయన కొడుకు చనిపోయాడు. ఇంకంతే, రాములు వారి మీద అలిగాడనమాట. ఇంకా అప్పటి నుంచి భజనలు లేవు, ఇంకేమి లేవు, గుడికే రావడం మానేశాడు. అంటే గురువుగారు అంటారు, అవును, భవబంధాలు తెంచు అని అడిగేది జీవుడే, చివరికి తెంచిన తర్వాత అలిగేది కూడా వీడే. దేవుణ్ణి తెంచమని అడిగేది వీడే, వీడు అడిగిన దాన్ని ఆయన చేసింది తెంచాడు, తెంచిన తర్వాత మళ్ళీ అలిగేది కూడా వీడే, ఈ మామూలే అంటాడు. ఇది కళ అని గుర్తుంటే తాను మెలకువలో ఉన్నట్లే అవుతుంది. చూడండి, ఇది కళ అని గుర్తుంటే తాను మెలకువలో ఉన్నట్లే అవుతుంది. ఇది మెలకువ అని తానుంటే తాను కలలో ఉన్నట్లే అవుతుంది. నీవు నిన్నే తలుస్తున్నావు, నీవు నిన్నే తలుస్తున్నావు, నేను నన్నే తలుస్తున్నాను. అంటే ఇక్కడ నేను ను అహం అనేటువంటి దానిని అనేటువంటి అర్థం. సుఖ దుఃఖాలకి అసలు ఏక కారణం ఏంటి? నామరూపాలే ఏక కారణం. నామం రూపం లేనప్పుడు సుఖము ఉండదు, దుఃఖము ఉండవు, రెండూ ఉండవు. శ్రీరాముడి పాత్ర ఎవడేసినా గాని 14 సంవత్సరాలు అరణ్యవాసం వాడు చేయాల్సిందే. రాముడు పాత్రధారి. వేషధారికి ఏ బాధలు ఉండవు. వేషానికే అంటే నామరూపాలకే అన్నీ ఉంటాయి. కుక్క వస్తే ఏం చేస్తాం? చీ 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 అంటాం, పో అంటాం. అదే ఆవు వచ్చిందనుకో, గోవు, గోమాత అని దాని మొహానికి పసుపు కుంకుమలు పూసి పూజ చేసి నమస్కారం చేస్తాం. ఇక్కడేంటి? నామరూపాలే కారణం.
అది కుక్క అనేటువంటి భావం, ఇది గోవు అనేటువంటి భావం. గోమాత అని అంటాం కానీ కుక్కమాత అనం కదా ఎప్పుడు కూడా. దీనికి ఉండే గౌరవం దీనికి, దానికి ఉండేటువంటి గౌరవం దానికి, దాని గౌరవం దీనికి రాదు, దీని గౌరవం దానికి పోదు. అయితే శునకాలను కూడా పూజ చేస్తూనే ఉంటాం. సర్పాలని, శునకాలని, చివరికి పందులను కూడా. ఆయన దశావతారాలు ధరించాడు కదా శ్రీ మహావిష్ణువు. అందుకని అవతారాలన్నింటినీ కూడా మనం ఆయన అవతారంగా చూస్తూ ఉంటాం అన్నమాట. చెడు చేసేవాడు పాపజీవి కదా, మంచిని చేసేటువంటి వాడు పుణ్యజీవి. చెడు చేయగలిగి చెడు చేయనటువంటి వాడే జ్ఞానమూర్తి. నేనెవడిని అనేటువంటి టైటిల్ కంటే కూడా నేను అనేది ఎవడు అనే టైటిల్ బాగా సరిపోతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జనాభా ఎంత తక్కువగా ఉంటే అంతగా జనాల్లో మానసిక వ్యక్తులు, శక్తులు అభివృద్ధి చెందుతాయి, పెరుగుతాయి. జనాలు తక్కువగా ఉన్నప్పుడే మానసిక శక్తి పెరుగుతుంది. ఇది చాలా సూక్ష్మమైనటువంటి విషయం. కల కనేటువంటి వాడు, మంచం మీద శరీరం ఉండి వాడు కలను కనేటువంటి వాడు తన కలలో ఉన్న తనను కలిసేటువంటి ప్రయత్నం నెరవేరుతుందా? మంచం మీద నీ శరీరం ఉంది, అది కలగంటూ ఉంది. కలలో ఎవడో వచ్చాడు కొట్టినట్టు తిట్టినట్టు, వాణ్ణి కలిసేటువంటి ప్రయత్నం అది నెరవేరుతుందా? జరగనే జరగదు, అది అసంభవం. కలగనే తానే ఈశ్వరుడు, కలలోని తాను జీవుడు. కలకు సంబంధించినటువంటి ఈ రెండు ప్రయత్నాలలో ఏది తీవ్రమైనప్పటికీ తత్ఫలితంగా ఏమొస్తుంది? మెలకువ వస్తుంది. అంటే కలలో ఉండేటువంటి వాడు ఇసుగు పుట్టినా కానీ నువ్వే మేలుకుంటావు, నీకు ఇసుగు పుట్టినా నువ్వే మేలుకునేది. కలలో ఉన్నటువంటి వాణ్ణి కలగనేటువంటి వాడు కలవటం అనేటువంటిది చాలా కష్టం, అది అసంభవం, జరగనే జరగదు. కేవలం మెలకువే ఉంటుంది అక్కడ. జీవేశ్వరుల విషయంలో కూడా అంతే, ఉన్న ఇరువురు ఉండరు. జీవేశ్వరుల విషయంలో అంతే ఉంటుంది, ఇద్దరూ ఉండరు అక్కడ, ఉన్నదేదో అదే ఉంటుంది. బహుశా దక్షిణామూర్తి తత్వం అదేమో అంటారు గురువు గారు. ఏమో ఎవరికి తెలుసు అని అంటారు ఆయన. బస్సులో ఎక్కి కూర్చున్నాం, చూడండి ఎంత బాగా చెప్తున్నారో. బస్సులో ఎక్కి కూర్చున్నాం, అది ఇంకా డ్రైవర్కి శరణాగతి, మన శిరస్సును ఆయనకి ఇచ్చినట్లే అన్నమాట. మనకేం జరిగినా ఆయనదే బాధ్యత.
తన శరీరాన్ని మొత్తాన్ని డాక్టర్కి అప్పచెప్పి నిర్భయంగా ఆపరేషన్ థియేటర్లోకి వెళుతున్నాం. అంటే అప్పుడు మన శరీరాన్ని ఎవరికి అప్పచెప్పినట్లు? డాక్టర్కి శరణాగతి చెందినట్లే. ఆ విధంగా మన జీవిత కథను రచించి నడిపేటువంటి భగవంతుడికి శరణాగతి చెందటమే మోక్షం. అంతకంటే వేరే మోక్షమే లేదు. శాంతిని కోరేటువంటి నీవు వెళ్ళేటువంటి గురు సన్నిధిలో పరమశాంతి ఆవరించే ఉంటుంది. గురు సన్నిధిలో పరమశాంతి ఉంటుంది. దాన్ని పొందడానికి నువ్వు పోతున్నావు. అదే గుర్తు అతడు సద్గురువు అనడానికి. అటు బాల్య దశలోనూ ఇటు ముసలితనంలోనూ ఏ విషయాలు కూడా తన అంటవు. చూడండి, ఏదో చిన్నపిల్లవాళ్ళే పోనీలే అంటాం అనమాట. అదే పెద్దోడు అనుకో, ముసలాయన అనుకో, ఏదో పెద్దోళ్లే పోనీలే అంటాం. ఈ మధ్య వయసు ఉందే వాడికే అనమాట పడే దెబ్బలు. వీడికి పర్వాలే చిన్నపిల్లవాడికి, పెద్ద ఆయనకు పర్వాలే. కాబట్టి బాల్య అవస్థలో కానీ వృద్ధాప్య అవస్థలో కానీ వాళ్ళకి అసలు ఏ విషయాలు అనే మంచి చెడు అన్నీ సమానం, ఏది కూడా అంటదు వాళ్ళకి. ప్యూర్గా ఉంటారు వాళ్ళు. ఎలాగా? ఆత్మలాగా. అందుకే పిల్లల్ని ప్రేమిస్తాం, పెద్దల్ని గౌరవిస్తాం. ప్రేమ, గౌరవం ఈ రెండూ కూడా మన వైపు నుండే గాని వారి వైపు నుండి స్వీకరించడం అనేది ఉంటుందా? ఉండనే ఉండదు. మన వైపు నుండి, అటు నుండి కాదు. అంత ప్యూర్గా ఉంటారన్నమాట పిల్లలు, వృద్ధులు కూడా. వీళ్ళిద్దరూ కూడా, అంటే పిల్లలు వృద్ధులు ఎప్పుడు కూడా వర్తమానంలోనే ఉంటారు వాళ్ళు. పాపం భూతాన్ని భవిష్యత్తుని గురించి వాళ్ళు ఆలోచించరు, మనమే ఆలోచించేది. నిజానికి ఆ ప్యూరిటీ మధ్య వయస్సులో కూడా ఉంటుంది. కాకపోతే అర్హతలు, అభిప్రాయాలు అనేటువంటి సమూహంలో ఆ ప్యూరిటీ తేటతెల్లంగా కనపడదు, అంతే. విన్నది చెప్పడం అనేటువంటిది జరగదు, అలాగే చెప్పింది కూడా వినేటువంటిది జరగదు. అందరిలో కూడా స్వామిని చూసేటువంటి వాడే వాడే గొప్ప స్వామి. అందరిలో స్వామిని చూడాలి, అది గొప్పతనం. అనుకోవడం ఒక అనుభవంగా చెప్పొచ్చు. ఆ అనుభవాన్ని అనుకోవడం అని ఎలా చెప్తాం? శిరస్సు అంటే తల. మన శిరస్సుకి దేహానుభవం తెలుసు, అంటే దేహం మీద తల ఉంది కాబట్టి దానికి దేహానుభవం తెలుసు. కానీ దేహానికి శిరస్సు అనుభవం అనేటువంటి తెలుస్తుందా? తెలియనే తెలుసు. జ్ఞాన ప్రసూనాలు చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే మనకు చక్కగా వీడియోలు తీస్తున్నటువంటి కోకా సుబ్బారావు గారికి ధన్యవాదాలు. Please subscribe our channel.